మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్కారం అమ్మా.
అమ్మ, ఈ రోజులో చూసుకున్నట్టయితే చాలా వరకు ఒక గదిలో ఉన్నవారే ఉన్నారు, రెంటెడ్ హౌసెస్ ఇక్కడ హైదరాబాద్లో ఉన్నవారు. ఒకప్పుడు పూజ మందిరాలు చాలా పెద్దగా ఉండేవి, వాటికి తలుపులు ఉండేవి, ఉన్నప్పుడు పెట్టేవాళ్ళు, పూజ అయిపోయినాక కాసేపటికి మూసి వెళ్ళేవారు. సో ఇప్పుడు చూసుకున్నట్టయితే ఒక సెల్ఫ్లో కానీ ఎక్కడో ఒక దగ్గర పెట్టుకుంటున్నాం. సో అది తరచూ ఓపెన్ చేసే ఉండాలా గది డోర్లు, లేకపోతే క్లోజ్ చేయాలా? అసలు గదే లేని వారు ఏం చేయాలి?
గది లేకపోతే అల్మరలోనో ఒక గూడులోనో పెట్టుకుంటారు, అంతే కదా, అలా చేస్తారు. గది ఉంటే గదిలో పెట్టుకుంటారు, ఇంకా పెద్ద గదులు ఉంటే ఇంకా విశాలంగా ఇంకా ఎక్కువ కూడా పెట్టుకుంటారు. ఈ గదులు తలుపులు వేయాలా వద్దా? మనలాగానే దేవుడు అని మనం భావిస్తున్నప్పుడు మనకెలా అయితే గాలి వెలుతురు కావాలో ఆయనే కావాలి కనుక వెలుతురు వచ్చే గదిలో పెట్టాలి. ఇలా గదుల్లో వెలుతురు వచ్చే అవకాశం లేకపోయినప్పుడు దీపం ఎప్పుడు వెలుగుతూ ఉండాలి. కనుక కరెంటు బల్బు అయినా సరే అదే దీపమే. కరెంటు బల్బులు వేయకూడదు, నూనె ఒత్తులే వేయాలి, నూనె ఒత్తులు వేసి వెలిగించిన దీపాలే పెట్టాలి అనే వాళ్ళందరికీ నేను ఒక సమాధానం. ఆ పుస్తకాలు రాసినప్పుడు కరెంట్ లేదు, ఇప్పుడు కరెంట్ వచ్చింది కనుక ఇప్పుడు కరెంటు దీపం పెట్టుకున్న వెలుగు అక్కడ ముఖ్యంగాని నూనె దీపంతో పెడుతున్నామా, నెయ్యి దీపంతో పెడుతున్నామా, కరెంటు దీపం వేస్తున్నామా అనేది కాదు. కానీ ధూపం మాత్రం కరెంటు అగరబత్తి చూపిస్తే లాభం లేదు, దాని నుంచి ధూపం రాదు, అంటే పొగ రాదు, అది వస్తేనే కదా జరిగినట్టు. కనుక దానికి అగరబత్తే వెలిగించాలి. అలాగే అగ్గిపుల్లతో వెలిగించకూడదు, తప్పు. ఇంకో ఒత్తిని వెలిగించి ఆ ఒత్తినైనా మళ్ళీ అగ్గిపుల్లతోనేగా వెలిగించాలి కనుక దాంతో వెలిగించకూడదు. ఇలా చెప్పే వాళ్ళందరికీ అసలు అవి చేసినప్పుడు అగ్గిపుల్లలు లేవు, రెండు రాళ్ళు మధించి ఆ దాంతో పుట్టిన మట్టితో చేసి మంటతో వెలిగించారు. ఏ హోమాలు చేసుకున్నా ఏవి చేసుకున్నా అప్పుడు లేవు కనుక వాడద్దు అని చెప్పే అవకాశం ఎక్కడా ఏ శాస్త్రంలో ఉండే అవకాశమే లేదు. కనుక చక్కగా అవి అగ్గిపుల్లతోనూ వెలిగించుకోవచ్చు, ఎలక్ట్రిక్ దీపము వేయొచ్చు, తప్పు లేదు. నూనె వేయాలి, దీపమే పెట్టాలి, ఆవు నూనె పెట్టాలి, లేకపోతే ఆవు నెయ్యే పెట్టాలి అని ఇలాంటివి లేనే లేవు. ఎందుకు లేవో కూడా కారణం చెప్తున్నా. అప్పుడు ఆ రోజు అసలు మన కరెంటే లేదు, మన బామ్మల తరంలో కూడా కరెంట్ లేదు. ఇప్పుడు కదా కరెంట్ వచ్చింది, తర్వాత ఆ తర్వాత నుంచి వచ్చింది, వాళ్ళ తరంలో మొదలైంది కరెంటు. కనుక ఇలాంటివన్నీ ఆ చేయకూడదు, ఇలా చేయాలి, అలా చేయాలి అనే నియమాలు ఉన్నవాళ్ళు ఒక్కసారి కొంచెం విజ్ఞతతో కాస్త ఆలోచించడం. తలుపు మన అలాగనే ఆ దేవుడు కూడా కనుక ఆయనకి కాస్త గాలి వెలుతురు రావాలి. కనుక ఒక కిటికీ ఉన్న గది లాంటిది దొరికితే మరీ శ్రేష్టం, లేదు దొరకలేదు కనుక తలుపులు తెరిచి పెడితే బయట మనకందరికీ ఏ గాలి అందుతుందో ఆయనకి అదే గాలి అందుతుంది, ఆ లోపల ఉన్న భగవంతుడు కూడా. అలాగే వెలుగు, ఒక దీపం పెట్టండి, చీకటిగా చేయొద్దు. దేవుడు ఎప్పుడు కూడా చీకట్లో ఇష్టపడడు కనుక అలాంటిది వెలుగులో అలా ఉండేలాగా చెయ్యండి. ఆ తర్వాత ఈ అశౌచాలు వస్తాయి కొన్ని కొన్నిసార్లు. ఇంట్లో రజస్వల వయసులో ఉన్నటువంటి స్త్రీలు ఉండటం, లేకపోతే ఎవరైనా పోతే మనకు వచ్చే మృతా శౌచాలు, ఎవరైనా పుడితే వచ్చేటటువంటి జాతా శౌచాలు, ఈ అశౌచాలు వచ్చినప్పుడు మాత్రం దానికి తలుపు వేసేయటం. అంటే ఈ మనం అశౌచంలో ఉన్నాం కనుక మనతో పాటు ఆయన్ని అశౌచంలోకి దింపకుండా ఉండటం. కనుక అప్పుడు కర్టెన్, తలుపు లేకపోతే కర్టెన్, లేకపోతే తలుపు. అప్పుడు కూడా లోపలికి వచ్చే గాలి వెలుతురు ఉండేలా చూసుకోవాలి. ఆయన పాపం మళ్ళీ మనలాగా అన్ని జీవించాలి కదా, మనమేం తలుపులు వేసేసుకుని గదిలో పెట్టెల్లో మూసుకోవట్లేదు కదా. అలా అది చేయటం శుభం. ఆ తర్వాత దీపారాధన చేసేటప్పుడు ఈ అశౌచాలప్పుడు పనికిరాదు. వేరే వాళ్ళు చేయొచ్చు. వేరే వాళ్ళు స్నానం చేసి చక్కగా దేవుడి గదికే ముందర డైరెక్ట్ గా వెళ్ళిపోయి అక్కడ దీపం పెడితే ఏ దోషం లేదు. అశౌచం ఉన్న వాళ్ళని వదిలేసి ఆ తర్వాత లోపల ఏమేమి పెట్టుకోవాలి, ఏమేమి పెట్టుకోవద్దు. పూజా ద్రవ్యాలన్నీ దేవుడి దగ్గరే ఉండాలి. ప్రతి వస్తువుకి మనం బయటకు వచ్చి తీసుకెళ్ళలేం. ఇక్కడ పూజా ద్రవ్యాలన్నీ దేవుడి దగ్గర పెట్టుకునేప్పుడు ఇక్కడ ఒక నియమం ఉందమ్మా, దేవుడి మీద ఏం పెట్టకూడదు, ఆయన నెత్తి మీద భారాలు ఇలాంటివి పెట్టకూడదు. ఇంకో వరుస పెట్టి ఆ పైనంతా మనకు కావాల్సిన వస్తువులన్నీ పెట్టేసుకుని ఈ అగరబత్తి పెట్టెలు, అగ్గిపెట్టెలు, నూనె డబ్బాలు ఇవే కదా ముఖ్యంగా ఉంటాయి. అక్షంతలు కలిపి పెట్టుకుంటే అవి అక్షతలు ఇలాంటివన్నీ పెట్టుకున్నాం కదా, అవి అలాంటివి పైన కదా కింద పెట్టాలి. దేవుడి నెత్తి మీద ఏం భారం పెట్టొద్దు. దేవుడి మీద దేవుడిని పెట్టుకోవచ్చు కావాలంటే, అరల్లాగా అలా పెట్టుకోవచ్చు, తప్పలేదు. అంతేగాని ఈ రకంగా పెట్టడం పనికిరాదు. కనుక ఇలాంటివి చేయాలి. చేసేటప్పుడు ఈ మనకు కావాల్సిన ప్రతి వస్తువుకి బయటికి రాలేం కదా. రోజు నిత్యంగా షోడశోపచారాల్లో మనకు కావాల్సినవి ఏమేమి ఉంటాయి? పసుపు, కుంకుమ, గంధము, అక్షతలు, అవునా, పుష్పాలు, ఇవి వీటినేగా చేస్తున్నాం. నీరు, ఇవి ముందరే తీసుకెళ్తాం. నీరు అక్కడ నిలవ పెట్టలేము కనుక ఎప్పుడు ఏ రోజు కా రోజు ఆ నీరు తీసుకెళ్తాం. పంచపాత్రలో కాస్త ఉద్ధరణేసి నీరు పెట్టుకుంటాం. ఆ దీపాన్ని వెలిగించుకునేటటువంటి నూనె, అగిపెట్టెలు, లేకపోతే ఆవు నెయ్యి అగిపెట్టెలు అవి కూడా అక్కడే పెట్టుకుంటాం. ఇలాంటి వాటికి ఎటువంటి దోషం లేదు. ఇంకా ఇంకా ప్రత్యేకంగా విశేష దినాల్లో లక్ష్మీదేవి ఆరాధన గోమతి చక్రాలతో చేస్తే, గవ్వలతో చేస్తే చాలా ఇష్టం అనుకుంటాం కనుక అలాంటివి కూడా అక్కడ పెట్టుకోవచ్చు. పూజా ద్రవ్యాలన్నీ అక్కడ పెట్టుకోవచ్చు, ఎటువంటి దోషము లేదు. కాకపోతే దేవుడి కింద భాగంలో పెట్టాలి కానీ పై భాగంలో కాదు, అది గమనించుకోండి. ఈ విధంగా అన్ని అక్కడ పెట్టుకోవచ్చు. వాటన్నిటితో మనం పూజ చేయొచ్చు. ఆ అక్షతలు ఒక ప్రత్యేకమైన వస్తువు. ఎందుకు ఇందాక కూడా అనుకున్నట్టే ఏది లేకపోయినా అక్షత వేసి పూజ చేయొచ్చు కనుక ఆ ద్రవ్యార్థం. ఇవాళ సడన్ గా మన దగ్గర పువ్వులు దొరకలే, దాని బదులు అక్షతలు వేసి చేయొచ్చు. సడన్ గా అగరబత్తులు అయిపోయాయి, చూసుకోలే, చూస్తే ముందరే పెడతాం, ఎక్స్ట్రా తెస్తాం కనుక దాని బదులు అక్షతలు. ఈ విధంగా అనమాట. ఏదైనా ఒక వస్తువు లేకపోతే దాని బదులుగా మరొకటి, ఆ మరొకటి అయ్యేటటువంటి అర్హత కేవలం అక్షతలకే ఉంది.
అక్షతలకు మాత్రమే ఉంది.
అవి ఆ అక్షతలు తండులా ఉంటారు, దాన్నే బియ్యం సంస్కృతంలో. ఆ తండులంతో చేసేటటువంటి అక్షతలు చక్కగా చేసుకోవచ్చు. దీన్ని కూడా రెండు రకాలుగా, అప్పటికప్పుడు కాస్త నీరు వేసి పసుపు కుంకుమ వేసి చేసుకునే అక్షత ఒక రకం. అవి ఏంటంటే నీరు వేస్తాం కనుక తొందరగా పాడైపోతాయి. అవి ఆ రోజుకి అప్పటికప్పుడు ఆ పూజకు వాడుకుని తీసేయాలి. ఆ పొద్దున సాయంకాలం పూజ కూడా వాడుకోవచ్చు, అంతకు మించి వాడొద్దు, దాన్ని తీసేయాలి. అలాగే ఆవు నెయ్యి వేసి కలిపితే, ఓ చుక్క ఆవు నెయ్యి వేసి, కొద్దిగా అంతకంటే ఎక్కువ పట్టదు దానికి, ఓ చుక్క ఆవు నెయ్యి వేసి బియ్యం కుంకుమ కానీ పసుపు కానీ వేసి కలిపి పెట్టుకుంటే అవి ఎప్పటికీ వాడచ్చు. అవి వాటికి మైల పడటం, నిన్నటిది అయిపోయింది అనేటటువంటి దోషం ఉండదు, అవి ఎప్పటికీ వాడుకోవచ్చు. ఈ రకంగానమాట హారతి ఇవ్వటం. ఈ హారతి ఇచ్చే పదార్థాలు కూడా అన్ని కర్పూరం ఇలాంటివి కూడా అక్కడక్కడే పెట్టుకుని చేయాలి. హారతి ఇచ్చేటప్పుడు చాలా మంది, చాలా చూశాను నేను, ఇవన్నీ చూసి చూసి చెప్తున్నా. హారతి మనం ఇంత చక్కగా దేవుణ్ణి అలంకరించి దేవుణ్ణి పూజ చేసి ఇంత భావించి ఇంత చేస్తున్నాం, ఎంతో శక్తిమంతుడని కదా ఆ దేవుడికి మనం పూజ చేస్తున్నాం, అంత శక్తిమాన్ ఆయనకి మనం పూజ చేస్తూ ఉన్నప్పుడు మనం మన నజరే కొడుతుంది అనమాట దేవుడికి. ఇందాక ఎలా అయితే నరదృష్టి వస్తే బయట ఏం కాపలా పెట్టుకోవాలి మన ఇంటికి రక్షణగా అనుకున్నాము, ఇంతమంది దృష్టి మన దృష్టి కొడుతోంది, దేవుడికి ఎంత బాగా ఉన్నాడు ఇవాళ ముద్దుగా అనిపిస్తాడు కదా ఒక్కొక్కసారి మనకి. అసలు అలాంటివి ప్రతిసారి పూజలో చిట్ట చివరిగా అంతా అయిపోయాక హారతి ఇవ్వటం, ఇంట్లో పిల్లవాడికి బర్త్డే అయినా ఏమైనా హారతులు ఇవ్వటం ఇలాంటివి చేస్తున్నామా? ఏ కార్యక్రమాలు అయిపోయినా, ఓ సీమంతమైనా ఓ పుట్టినరోజైనా ఏదైనా చివరిలో హారతి ఇస్తున్నామా వాళ్ళకు కూడా? ఎందుకంటే నలుగురి దృష్టి తీసేస్తాం అనమాట. దేవుడికి కూడా అంతే, ఇది దృష్టి తీసేయటమే కనుక దానికి దండం పెట్టుకుంటే చాలు. నా అభిప్రాయం ప్రకారం చెప్తున్నా, దండం పెట్టుకుంటే చాలు. ఈ దండం పెట్టుకోవటం అనేది కొంతమంది ఏం చేస్తున్నారు, ఇలా కళ్ళకద్దుకుంటున్నారు. కళ్ళకద్దుకుంటుంటే ఆయన నజర్ తీసి మళ్ళీ మనం పెట్టుకుంటున్నాం. ఓకే దేవుడా నీకేం కష్టం వచ్చినా అది నేను భరిస్తానని చెప్పటం అది కూడా ఒక పద్ధతే. కానీ దండం పెట్టుకుంటే చాలు. చాలా చోట్ల ఆలయాల్లో, పెద్ద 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 ఆలయాల్లో ఆ హారతి ఇలా చూపించి తర్వాత ఇక్కడ పక్కన పడేస్తారు అంతే. గమనించారా ఎప్పుడైనా? కానీ అది అసలైన పద్ధతి. దానికి ఒకసారి ఆయనకి ఆ దిష్టి తీసేశాక దాని అది అయిపోయింది, అది నశించిపోవాల్సిందే, దృష్టి నశించిపోవాలి కదా. అది ఇక్కడ. ఇంకా ఇలాంటివి కొన్ని కొన్ని మన నమ్మకాలు, ప్రదక్షిణ చేయటం, ఆత్మ ప్రదక్షిణం చేస్తాం ఎందుకంటే మామూలుగా దేవుణ్ణి అక్కడ పెట్టుకుని దేవుడి చుట్టూ ప్రదక్షిణం చేస్తే అదొక గొప్ప పద్ధతి, మంచి దక్షిణ, ఆయనకి అంతకంటే దక్షిణం లేదు, అలాంటివి చేస్తున్నాం అనమాట. అంత చక్కటి ప్రదక్షిణం దక్షిణ మార్గంలో ఇలా చేయాలన్నమాట. అది చేసుకుంటూ అది చేస్తున్నాం. ఈ చేస్తున్నటువంటి పద్ధతిలో ఈ పద్ధతిలో కొంతమంది ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి అని ఒక చోట వస్తుంది. అంటే నేను చేసిన పాపాలన్నీ తీసేసేయి, నాకు ఇప్పుడు ఆత్మ ప్రదక్షిణం చేస్తున్నాను అంటాం. అంటే మన ఆత్మను ఎప్పటికప్పుడు శుద్ధి చేసుకుంటున్నాం అని చెప్పటం అనమాట. అక్కడ ఆ చెప్పటానికి ఏం చేయాలి? అక్కడ ఆత్మ అంటే వీడు చుట్టూ గబగబా తిరిగేస్తున్నాడు. మన చుట్టూ మనం తిరగటం కాదు, ఆత్మ కదా తిరగాల్సింది, శరీరం కాదు కదా. శరీర ప్రదక్షిణ ఎలాగో చేస్తూనే ఉంది. శంకరాచార్యుడు చెప్తాడు, నేను నడిచే ప్రతి నడిక నేను నీకు ప్రదక్షిణం అనుకో అంటాడు. నేను తినే ప్రతిదీ నీకు నైవేద్యం అనుకో, నేను మాట్లాడే ప్రతి మాట నీ స్తోత్రం అనుకో. ఏం మాట్లాడినా అందుకనే చెడ్డ మాటలు మాట్లాడకూడదు, ఆయనకి స్తోత్రాలుగా వెళుతున్నాయి. నేనే నువ్వు అంతా ఇంతే అని చెప్పుకుంటున్నాడు ఆయన. చెప్పుకుంటూ అది చేస్తున్నాం కదా. కనుక ఏం చేయాలి ఇక్కడ? ప్రదక్షిణం చేసేటప్పుడు మన చుట్టూ మనం ప్రదక్షిణం చేస్తున్నాం అంటే మన లోపల ఉన్నటువంటి ఆత్మ చుట్టూ ఆత్మ ఎంత స్వచ్ఛంగా ఉంది, ఆత్మ ఎంత జ్యోతిలాగా వెలుగుతోంది అనేది తెలుసుకుని దాని చుట్టూ ప్రదక్షిణం చేయటం అనమాట. కాకపోతే పెట్టెలో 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 ఏదో వస్తువు లోపల ఒక బ్రహ్మ పదార్థం పెట్టినట్టుగా ఈ శరీరం ఉంది, స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం, ఆ లోపల ఎక్కడో ఈ అంతరాత్మ ఉన్నది, అంతేనా? అంతరంగా లోపల ఉంది అనాహతంగా. ఆ ఆత్మ చుట్టూ ప్రదక్షిణం చేయటం అనేది అసలైన పద్ధతి. భావించడం ఎలా భావించాలి? శరీరం ఇక్కడ తిరుగుతున్నా ఆ లోపల దాని చుట్టూ నేను తిరుగుతున్నాను, ఆ లోపల ఉన్న దాని చుట్టూ నాలో ఏమన్నా లోపాలుంటే అవన్నీ నేను పరిహరించుకుంటూ, అవన్నీ తొలగించుకుంటూ, అవన్నీ నన్ను నాలోంచి ఉన్న దోషాలన్నీ, ఆ దుష్ట లక్షణాలన్నీ తీసివే భగవంతుడా అని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ తిరగటం, ఆ ప్రదక్షిణ చాలా ముఖ్యం. ఇవన్నీ చేస్తే నిజంగానే అయిపోయినాయి కదా ఉపచారాలన్నీ. ఈ రకంగా పూజ చేసుకోవటం మంచిది. కానీ ఇప్పుడు మనల్ని మనం శుద్ధి చేసుకోవటానికే ఏం చేస్తున్నా, అపవిత్ర పవిత్రవా అని చెప్పుకున్నా, ఆత్మ ప్రదక్షిణం చేసుకున్నా, ఏం చేస్తున్నా భగవంతునితో అనుసంధానం అయిపోయి దగ్గరికి వెళ్ళిపోయి దేవుడికి ధూపం చూపిస్తున్నాం, వాసన చూసేది మనమే, దేవుడికి దీపం పెడుతున్నాం, వెలుగు చూసేది మనమే, దేవుడికి నైవేద్యం పెడుతున్నాం, ఆ తినేది మనమే, నువ్వు నేను ఒకటే అనేటటువంటి భావాన్ని పెంచుకోగలిగితే ఎప్పుడు కూడా ఆత్మవ సర్వభూతాన్ని, నేనే అన్ని ఆత్మభూతాల్లోనూ ఉన్నాను, ఆ దేవుడే నాలో ఉన్నాడు అనేటటువంటి భావం ఎప్పుడైతే వస్తుందో అదే ముక్తి మోక్షం.
అమ్మ, మొత్తం మీద మాకు తెలియని ఎన్నో విషయాలను తెలియజేసినందుకు ధన్యవాదాలు.